ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యమైన కాన్సెప్ట్ ఏంటంటే డిఎస్సి 2024కు సంబంధించిన రిజల్ట్స్ నిన్న 11 గంటల తర్వాత రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ ఇండివిజువల్గా హాల్ టికెట్ నెంబర్తో ఎంటర్ చేసి రిజల్ట్ పొందడం జరిగింది. ఆ తర్వాత సాయంత్రానికి general ranking list GRL district వైజ్గా పెట్టడం జరిగింది. డిస్టిక్ వైజ్గా 33 జిల్లాలకు సంబంధించిన జిఆర్ఎల్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది అందులో వెబ్సైట్లో. దాన్ని డౌన్లోడ్ చేసి మన telegram ఛానల్లో కూడా ప్రతి జిల్లాకు సంబంధించిన లిస్ట్ అయితే అందులో డౌన్లోడ్ చేసి పెట్టడం జరిగింది. Telegram channel link అయితే డిస్క్రిప్షన్లో పెడతా, అక్కడ నుంచి మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. ఇంకా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందులో అందించే ప్రయత్నం చేస్తున్నా. నిన్న రిజల్ట్ కూడా ఎమ్మటే దానికి సంబంధించిన వివరాలు అందించే ప్రయత్నంలో ఉన్నా కానీ నిన్న కొంత వేరే ప్రోగ్రాంలో ఉండి అందించలేకపోయినా. ఈ టెలిగ్రామ్లో ఏం చేసినామంటే నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి ఎవరైనా నార్కల్ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఉంటే చూసేవాళ్ళు నార్కల్కి సంబంధించి సపరేట్గా క్యాస్ట్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ ఈ విధంగా సపరేట్ సపరేట్గా లిస్టులు తయారు చేసి అందులో అప్డేట్ చేయడం జరిగింది. మీరు ఒకసారి టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి అందులో నుంచి మీరు పొందే ప్రయత్నం చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా నార్కర్లు వాళ్ళు ఉన్నా కూడా మీరు చూస్తే వాటిని ఫార్వర్డ్ చేయండి సబ్జెక్ట్ వైజ్. ఇక వివరాల్లోకి వెళ్తే దసరా లోపే కొత్త టీచర్లు. ఇక సోమవారం సెక్రటేరియట్లో డిఎస్సి ఫలితాలను రిలీజ్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ తదితరులు. ఇక్కడ మన ఫైల్ ఈ ఫోటో చూడొచ్చు మనం. ఇక్కడ ఈ నెల 9న అపాయింట్మెంట్ లెటర్లు సీఎం రేవంత్ రెడ్డి, డిఎస్సి ఫలితాలు విడుదల. నేటి నుంచి 5వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్. 55 రోజుల్లోనే డిఎస్సి రిజల్ట్స్ ఇచ్చినాం. పిల్లలు తక్కువగా ఉన్న స్కూళ్లను మూసేయం. 100 నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు. విద్యారంగాన్ని కేసీఆర్ పట్టించుకోలే. 10 ఏళ్లలో కేవలం ఒక్కటే డిఎస్సి వేసిండు. ప్రజాపాలనలో ఉద్యోగాల భర్తీ నిరంతర ప్రక్రియ అని ముఖ్యమంత్రి వెల్లడి. ఏడాదిలోనే 65,000 ఉద్యోగాల భర్తీ. ప్రజాప్రభుత్వం 11,062 పోస్టుల భర్తీకి డిఎస్సి ప్రక్రియ పూర్తి చేసిందని రేవంత్ రెడ్డి తెలిపారు. ఒక్కో పోస్టుకు 1:3 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు అండగా నిలబడ్డదని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను అంగడి సరుకుల్లో మార్చేస్తే తాము అధికారంలోకి రాగానే టీజీపీఎస్సీ ప్రక్షాళన చేశామన్నారు. ప్రస్తుతం ఎటువంటి లోపాలు లేకుండా పరీక్షలు నిర్వహిస్తున్నామని చెప్పారు. మొత్తంగా సర్కారు ఏర్పడిన ఏడాదిలోనే దాదాపు 60 నుంచి 65 వేల ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించినాం.
ఇక దసరా లోపే కొత్త టీచర్ల రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి అన్నారు. పండగకు ముందే ఆయా అభ్యర్థుల ఇండ్లలో పండగ వాతావరణం నెలకొనేలా చూస్తామని చెప్పారు. ఇది సాధ్యమవుతుందా కాదని చెప్పనీకి వస్తలేదు. ఎందుకంటే ఇవాళ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఈ మధ్యలో ఉన్నది 9 డేస్. ఈ 9 డేస్లో 1:3 లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్ట్ ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలి. ప్రతి జిల్లాలో డిఓలకు ఆల్రెడీ నిన్న కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది కాబట్టి వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలి. ఒకవేళ 5వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. ఒకవేళ కాని పక్షంలో ఇంకో రోజు ఎక్స్టెండ్ చేస్తారు, ఇంకో రోజు కూడా ఎక్స్టెండ్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఏమైనా పరిస్థితులు అనుకూలిస్తేనేమో 5వ తారీఖు అయిపోతుంది, లేకపోతే 6కో 7కో అయిపోతుంది. ఆ తర్వాత 1:1 లిస్ట్ ఇవ్వాలి. ఈ లిస్టు ప్రకారం ఏమన్నా 9వ తారీఖు లోపల ఇస్తారా అనేది తెలియదు. ఇక్కడ ఈ విధంగా 1:1లో ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని తెలిపారు. ఉపాధ్యాయ వృత్తి అనేది ఉద్యోగం కాదని భావోద్వేగం అని చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగం అనే అంశం కీలకంగా ఉంది. ఇక ఇక్కడ మనం చూసుకోవచ్చు, డిఎస్సి 2024కు సంబంధించి నోటిఫికేషన్ ఫిబ్రవరి 29, 2024 రోజు వచ్చింది. ఆన్లైన్ పరీక్షలు జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు జరిగింది. ఈ పరీక్షలకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు 2,79,838 మంది. ఇక రాత పరీక్షకు హాజరైన వాళ్ళు 2,46,584 మంది. ఇక జనరల్ ర్యాంకింగ్ లిస్టులు కావాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైటు, లేకపోతే మన ఛానల్ టెలిగ్రామ్ ఛానల్లో అసలు మీరు అందులోకి వచ్చి నన్ను ఏ క్వశ్చన్ అడిగినా చెప్తా, లేకపోతే ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో రాయండి, ఆ కామెంట్లో రాయండి, దానికి సంబంధించిన వివరాలు కూడా ఖచ్చితంగా చెప్తా. ఇక మీరు ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి షేర్ అయితేనే ఎంకరేజ్మెంట్ లేక ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. మొత్తం పోస్టులు 11,062, స్కూల్ అసిస్టెంట్లు 2,629, భాషా పండితులు 727, పీఈటీలు 182, హెచ్జిటీలు 6,508, స్కూల్ అసిస్టెంట్లు 220, హెచ్జిటీలు 796. ఇదంతా ఈ రెండేమో స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి. ఇక 1 నుంచి 5 వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ డిఎస్సి 2024లో మెరిట్ ఆధారంగా మంగళవారం నుంచి ఈ రోజు నుంచి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టనున్నట్టు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ చెప్పారు. వివిధ కేటగిరీలో ఎంపికైన అభ్యర్థులు అక్టోబర్ 1 నుంచి 5 వరకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జిల్లాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొనాలని సూచించారు. 1:3 రేషియోలో ఎంపికైన అభ్యర్థుల షార్ట్ లిస్ట్ డిఓలకు రిలీజ్ చేస్తున్నామని, ఆ అభ్యర్థులకు మెసేజ్, ఈమెయిల్ ద్వారా సమాచారం కూడా పంపిస్తున్నట్టు వెల్లడి. మీకు 1:3లో మీరుంటే ఖచ్చితంగా మీకు మెయిల్ అయినా వస్తుంది, లేకపోతే ఎస్ఎంఎస్ అన్న వస్తుంది. ఈ రెండిట్లా ఏదో ఒకటి వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా గవర్నమెంట్ ఆ విధంగా చర్యలు తీసుకుంటుంది. ఇక జిల్లాలకు డిఎస్సి మెరిట్ జాబితాలు, ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక, 5 వరకు ధృవపత్రాల పరిశీలన, అన్ని అంశాల పరిశీలన తర్వాత 7న ఎంపిక 1:1. కొత్త టీచర్లు ముందుగా శిక్షణ, కొత్త టీచర్లకు ముందు ట్రైనింగ్ ఇచ్చి తర్వాతే పోస్టింగ్ ఇస్తారంట.
డిఎస్సి ఫలితాల విడుదల నేపథ్యంలో ఉపాధ్యాయ నియామక ప్రక్రియను వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇక్కడ ఈ జాబితాలను జిల్లా సెలక్షన్ అంటే డిఎస్సిలకు పంపుతున్నట్టు సీఎం ప్రకటించారు. ఆ జాబితాల ఆధారంగా జిల్లాలో అక్టోబర్ 5వ తారీఖు వరకు ఎంపికైన అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన, 7వ తేదీ నాటికి అన్ని రకాల పరిశీలన, విచారణ పూర్తి చేసి నియామకాలను ఖరారు చేస్తారు. 9వ తేదీన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తారు. డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం భర్తీ చేయనున్న టీచర్ పోస్టులు హైదరాబాద్ పరిసర జిల్లాల్లో ఎక్కువగా, ఇతర జిల్లాల్లో తక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్, ఇతర జిల్లాల్లో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కోసం ప్రత్యేక సిబ్బందిని నియమించారు. ఇక శిక్షణ తర్వాతే పోస్టింగ్, ఇది హాట్ టాపిక్. ఇది మీరు ఒకసారి చూడండి. శిక్షణ అనేది ఇంతకుముందు డిఎస్సిలో సెలక్షన్ అయిన వాళ్ళకి శిక్షణ ఇలాంటివి ఏవి లేవు. మరి ఏ విధంగా శిక్షణ ఇస్తారనేది కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. 11,062 టీచర్ పోస్టులకు డిఎస్సి నిర్వహించారు. 2,79,838 మంది అప్లికేషన్ చేసుకుంటే 2,46,584 మంది ఎగ్జామ్ రాశారు. 33 జిల్లాల్లోని 54 పరీక్ష కేంద్రాల్లో జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఎగ్జామ్ నిర్వహించారు. ఇక మెరిట్ అభ్యర్థులు 33,186 మందిని ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక చేశారు. వీరిలో 11,062 మంది టీచర్లుగా ఎంపికవుతారు. భర్తీ చేయనున్న పోస్టులో స్కూల్ అసిస్టెంట్లు 2,629, భాషా పండితులు. ఈ విధంగా మనం ఇంతకుముందే తెలుసుకున్నాం కాబట్టి నియామక ప్రక్రియ పూర్తవగానే కొత్త టీచర్లందరికీ తాజా పరిణామాలు, విద్యారంగంలో వస్తున్న మార్పులపై నిపుణులతో శిక్షణ ఇప్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. శిక్షణ తర్వాతే స్కూళ్ళకు టీచర్లను పంపే అవకాశం ఉందని అధికారులు. ఈ శిక్షణ అనేది ఏ విధంగా ఇస్తారు, ఎన్ని రోజులు ఇస్తారు అనేది ఇప్పటికైతే క్లియర్ డాటా లేదు. ఇది ఒకటైతే ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఎన్ని రోజులు ఈ డిలే అవుతుంది ఈ శిక్షణ వల్ల అనేది మాత్రం పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు చెప్పలేము. ఇక డిఎస్సి అభ్యర్థులకు నేటి నుంచి ధ్రువపత్రాల పరిశీలన, ఇదంతా కూడా ఇంతకుముందే తెలుసుకున్నది. ఇక్కడ ఈ ధ్రువపత్రాలు ఏవి తీసుకొని పోవాలి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనే దానికోసం ఈ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. డిఎస్సి అభ్యర్థులకు కావాల్సిన ధ్రువపత్రాలు: క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, విద్యార్హత ధ్రువపత్రాలు, మెమోలు కానీ SSC memo, inter memo, degree memo, BEd memo, ఈ విధంగా అన్ని మెమోస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. బోనం ఫైట్స్ అన్నీ ఉండాలి. ఆధార్ కార్డు ఉండాలి. స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్, ఎన్సీసీ ఉంటే ఎన్సీసీ, అంగవైకల్యం ఉంటే హ్యాండిక్యాప్డ్ ఉంటే ఈడబ్ల్యూఎస్ ఉంటే EWS, OBC non creamy layer compulsory, OBC వాళ్ళు నాన్ క్రిమీ లేయర్ కంపల్సరీ. ఈ విధమైన డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళాలి. 2 సెట్ల జిరాక్స్లు, 2 సెట్ జిరాక్స్ విత్ అటెస్టేషన్, అటెస్టేషన్తో చేయించుకొని రావాలి.
డిఎస్సిలో తండ్రి కొడుకులకు ర్యాంకులు. తండ్రికి తెలుగు పండిట్గా, కొడుకుకు మ్యాథ్స్లో ర్యాంక్. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి ఫలితాల్లో తండ్రి కొడుకులు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో ర్యాంకులు వచ్చాయి. నారాయణపేట జిల్లా మరికల్ మండలం రాకొండకు చెందిన తండ్రి గోపాల్ తెలుగు పండిట్గా జిల్లాలో మొదటి ర్యాంక్ సాధించగా, కొడుకు భానుప్రకాష్ మ్యాథ్స్ సబ్జెక్టులో 9వ ర్యాంక్ సాధించారు. గోపాల్ ఇంట్లో అందరు ప్రభుత్వ ఉద్యోగులు కావడం గమనార్హం. గోపాల్, విజయలక్ష్మి దంపతులకు ఇద్దరు కుమారులు. వీరు జడ్చర్లలో స్థిరపడ్డారు. భార్య విజయలక్ష్మి ఇదివరకే తెలుగు పండిట్గా ప్రభుత్వ ఉద్యోగం చేస్తారు. 2 నెలల కింద వారికి రెండో కొడుకు చంద్రకాంత్ ఏఈ ఉద్యోగానికి ఎంపికయ్యారు. మొదటి కొడుకు భానుప్రకాష్ ప్రభుత్వ స్కూల్ అసిస్టెంట్లో 9వ ర్యాంక్ సాధించారు. తండ్రి కొడుకులు డిఎస్సిలో మంచి ర్యాంకులు తెచ్చుకోవడం పట్ల గ్రామస్తులు వీరికి అభినందిస్తారు. కంగ్రాచులేషన్స్. ఇక డిఎస్సికి సంబంధించి ఇంకా ఏమన్నా అప్డేటెడ్గా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏమేం కావాలనేది కామెంట్ రూపంలో అడగండి. వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. డిఎస్సికి సంబంధించిన మంచి లిస్టులు ఉన్నాయి, ఒకసారి టెలిగ్రామ్లో జాయిన్ కాండి. మీకు అలాంటి లిస్టులు మీ జిల్లాకు సంబంధించినవి కావాలంటే కూడా నా కామెంట్లో అడగండి, ఖచ్చితంగా నేను మీకు పంపించే ప్రయత్నం చేస్తాను. ఎంబీబీఎస్, బీడీఎస్ తొలి రౌండ్ సీట్లకి అలాట్మెంట్. రాష్ట్రంలో ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్ల కోసం దరఖాస్తు చేసుకున్న కన్వీనర్ కోటా అభ్యర్థుల లిస్టును మొదటి దశ కౌన్సిలింగ్ తర్వాత కాళోజీ హెల్త్ యూనివర్సిటీ సోమవారం విడుదల చేసింది. సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు స్థానికతపై ఉత్తర్వులు పొందిన అభ్యర్థులకు సైతం సీట్లు కేటాయించినట్టు అధికారులు తెలిపారు. అభ్యర్థుల జాబితాను సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విడుదల చేస్తున్నట్టు చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి కన్వీనర్ కోటా సీట్లను కేటాయించారు. కాలేజీల వారీగా వెబ్సైట్లో జాబితాను విడుదల చేశారు. 60 ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలల పరిధిలో 5,455 కన్వీనర్ కోటా సీట్లను భర్తీ చేశారు. ఇక డిఎస్సికి సంబంధించి ఇంకోటి ఉంది. డిఎస్సి జాబితాలో పలువురు పేర్లు గల్లంతు. నమస్తే తెలంగాణలో వచ్చింది. విద్యాశాఖ విడుదల చేసిన ఇది డిఎస్సి 2008కి సంబంధించిన అర్హులైన అభ్యర్థుల జాబితాలో పలువురు పేర్లు గల్లంతైనవి. ఐటీడీఏకి చెందిన 67 పోస్టులు కలిపితే మొత్తం 102 మందిని జాబితాలో చేర్చలేదు. దీంతో వారు సోమవారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ తరలివచ్చారు. 100 మందికి పైగా అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారావును కలిసి న్యాయం చేయాలని కోరారు. దీంతో స్పందించిన ఆయన ప్రాథమిక జాబితాలో పేరు నుండి కొత్త జాబితాలో పేరు లేకపోతే ఇలాంటి వారికి సైతం అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇక వేగంగా నియామకాలు, పరీక్ష నిర్వహణ, ఫలితాల విడుదల గతంలో అన్ని అడ్డంకులను తొలగిస్తూ భర్తీలో వేగం పెంచిన కాంగ్రెస్ ప్రభుత్వం. గత 10 ఏళ్లలో ఒకే డిఎస్సి, ఈ ప్రభుత్వంలో 10 నెలల్లోనే ఒక డిఎస్సి ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు అందజేసిన సీఎం. ఇందులో ఇక టీజీపీఎస్సీ ద్వారా ఏమేమి వచ్చినాయి ఉద్యోగాలు అనేది ద్వారా 28 వివిధ పోస్టులకు సంబంధించి 28 నోటిఫికేషన్లు వచ్చినాయి. 26, 28, 26 నోటిఫికేషన్లు వచ్చినాయి. ఇందులో ఇరిగేషన్ విభాగంలో 687 ఏఈలకు, తర్వాత పెండింగ్లో పెట్టిన గ్రూప్ 4 ఫలితాలను ఇప్పటికే వెల్లడించింది. 8180 పోస్టుల నియామకాల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. సంక్షేమ శాఖలో 581 హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, 53 డివిజన్ అకౌంట్స్ ఆఫీసర్సు. తర్వాత గ్రూప్ 1కు సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్ నుంచి 503, 60 కొత్త ఈ పోస్టులు 563 వచ్చినాయి. అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ నిర్వహణ ఏర్పాట్లు జరుగుతున్నాయి. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలకు నిర్వహించేందుకు అధికారులు కసరత్తు చేస్తారు. ఇక పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి 16,929 కానిస్టేబుల్ పోస్టుల రిజల్ట్ ఇచ్చారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వీరందరికీ ఉద్యోగ నియామకాలు ఇచ్చింది. మెడికల్ అండ్ హెల్త్ రిక్రూట్మెంట్లో 7,094 స్టాఫ్ నర్స్ ఉద్యోగాల ఫలితాలు కూడా ప్రభుత్వం పెండింగ్లో పడ్డాయి. ఫలితాలను విడుదల చేసిన రేవంత్ రెడ్డి వీరందరికీ ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చింది. ఇక బదిలీలు, పదోన్నతులు సైతం ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినాం అనేది నిన్న చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ డిఎస్సి రిజల్ట్స్ ఇచ్చినప్పుడు. ఇక తెలంగాణలో ఉద్యోగ మేళ ఇదంతా కూడా అదే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. నా కోరిక ఏంటంటే మీరు చూసే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా telegram గ్రూప్లో జాయిన్ కాండి. అందులో మీకు నచ్చితేనే ఉండండి, నచ్చకపోతే అందులో నుంచి ఎగ్జిట్ కావచ్చు. మీరు ఒకసారి జాయిన్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు ఉన్న ప్రతి డౌట్ను కామెంట్ రూపంలో అడగండి, నేను ఖచ్చితంగా దానికి సమాధానాన్ని తెలియజేస్తాను. Thank you.